Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఈ క్లాసెస్ అనేది మీకు అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడుతుంది, సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ. అయితే మనం రెగ్యులర్గా ఓకే ఇండియన్ హిస్టరీ కానీ, పాలిటీ కానీ, లేదంటే ఏపీ హిస్టరీ కానీ, లేదంటే రీజనల్ టాపిక్స్లో కొన్ని కానీ, లేదంటే మనం Current affairs కానీ మనం ఎంసీక్యూల రూపంలో వీడియోలు చేసుకుంటున్నాం అనమాట. మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ ఎక్స్ప్లెనేషన్ కావాలని అనుకుంటే ఇండియన్ హిస్టరీ లేదా పాలిటీ కానీ ఇంకే సబ్జెక్ట్ అయినా సరే కంప్లీట్ థియరిటికల్ ఎక్స్ప్లెనేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో Balu IQ యాప్ తలక లింక్ ఇచ్చానండి. Balu IQ యాప్ లింక్ని మీరు కనుక డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఓకే మీరు ఓకే క్లాసెస్ అనేవి మీరు థియరిటికల్గా కంప్లీట్గా వినొచ్చు అనమాట. అలాగే మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఓకే ఔరంగజేబు కాలంలో ఓకే క్రింది వానిలో ఏది జరగలేదు? Which of the following was not happen during ruling of Aurangzeb and. So మరి మీ అందరికీ తెలిసిన కదా ఔరంగజేబు ఎవరంటే లాస్ట్ గ్రేటర్ మొఘల్ ఎంపరర్ అనమాట. యాక్చువల్లీ అంటే మొఘల్స్ని వచ్చేసి తొలి మొఘళ్ళని అలాగే మలి మొఘళ్ళని చెప్తారు. గ్రేటర్ మొఘల్స్లో వచ్చేసి బాబరు, హుమయూన్, అక్బర్, జహంగీర్, షాజహాన్ అండ్ ఔరంగజేబు అనమాట. ఔరంగజేబు 1658 నుంచి 1707 దాకా రూల్ చేశాడు అనమాట. మరి అతని టైంలో ఏది జరగలేదని అడుగుతున్నారండి. రాజా జయసింగ్ మరియు శివాజీల మధ్య పురంధర్ సంధి అంట. ఓకే, అలాగే బీజాపూర్ మరియు గోల్కొండ ఆక్రమణ అంట, అలాగే నౌరోజీ ఉత్సవాలు, అలాగే తులాభారం మరియు ఘరోకా దర్శన్ రద్దంట, నెక్స్ట్ పురాణా కిల్ యొక్క నిర్మాణం అంట. సో ఏది జరగలేదంటే ఇది జరగలేదండి. ఎందుకంటే పురాణా కిల్ అనేది ఎవరండి అంటే కన్స్ట్రక్షన్ చేసింది షేర్షా. ఓకే, షేర్షా ఎవరండి అంటే మొఘల్స్ బాబర్ హుమయూన్ రూల్ చేసిన తర్వాత హుమయూన్ని ఓడించి షేర్షా ఏం చేస్తాడంటే సూర్ అనే కొత్త డైనెస్టీని ప్రారంభిస్తాడనమాట యాక్చువల్లీ. ఓకేనండి, సూర్ వంశం స్టార్ట్ అవుతుందండి. సూర్ వంశం వచ్చేసి 1540 నుంచి 1555 దాకా దాదాపు 15 సంవత్సరాలు పరిపాలించింది. అందులో షేర్షా ఒక 5 years rule చేస్తాడనమాట, 40 నుండి 45 దాకా. ఓకే, మిగతా మూడు కూడా ఎవరి టైంలో జరిగాయంటే ఔరంగజేబు టైంలో జరిగాయి. మరి రాజా జయసింగ్కి శివాజీకి మధ్య పురంధర్ సంధి అయితే మనకి 1665లో జరిగిందనమాట. దీని ప్రకారం ఏంటంటే శివాజీ దాదాపు స్వాధీనం చేసుకున్నటువంటి 35 ఫోర్ట్స్లో 23 ఫోర్ట్స్ అనమాట వెనక్కి తిరిగి ఇచ్చేసాడు. అట్ the same time రెండోది ఏంటండి అంటే వాళ్ళ అబ్బాయి శివాజీ కొడుకు ఎవరైతే ఉన్నారో సంభాజీని మొఘల్ ఆస్థానానికి పంపించాలి. అలాగే నెక్స్ట్ మూడోది ఏంటంటే ఓకే ఔరంగజేబ్ అంటే మొఘల్ ఎంపరర్ ఎప్పుడు పిలిస్తే అప్పుడు శివాజీ వెళ్ళినట్టు అనమాట ఒక ఒప్పందాన్ని అనమాట రాజా జయసింగ్ శివాజీల మధ్య జరిగిందండి. ఇది 1665లో జరిగింది. ఆ తర్వాత కాలంలో శివాజీ అనమాట 1676లో తనకి తానే స్వతంత్రాన్ని ప్రకటించుకొని ఓకేనండి ఛత్రపతిగా ప్రకటించుకున్నారు. ఛత్రం అంటే ఏంటంటే గొడుగు మనకి, పతి అంటే ఏంటంటే మొత్తం అందరినీ కాపాడే వ్యక్తిగా అనమాట. ఛత్రపతి పేరుతో శివాజీ మనకి 1676లో అనమాట స్వతంత్రాన్ని ప్రకటించుకోవడం జరిగింది. అలాగే అష్టప్రధాన్ అనేటటువంటి మంత్రివర్గాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి నెక్స్ట్ వచ్చేసి బీజాపూర్ మరియు గోల్కొండ ఆక్రమణ ఔరంగజేబు టైంలో జరిగిందండి. 1686లో బీజాపూర్ ప్రాంతాన్ని ఆక్యుపై చేశాడు.
1687లో గోల్కొండ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి చివరి కుతుబ్ షాహీ రాజు ఎవరైతే అబుల్ హసన్ తానీషా ఉన్నాడో అతన్ని ఓడించి 1687లో గోల్కొండ ప్రాంతాన్ని కూడా ఆక్యుపై చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ నవరోజ్ ఉత్సవాలు, తులాభారం, జరోకా దర్శనం ఇవన్నీ కూడా రద్దు చేశాడు. ఈ నవరోజ్ ఉత్సవాలను వాస్తవానికి ఎవరంటే ఢిల్లీ సుల్తాన్స్ల బానిస వంశానికి చెందినటువంటి ఓకే బాల్బన్ అనేటటువంటి రాజు ఇంట్రడ్యూస్ చేశాడండి నవరోజ్ ఫెస్టివల్ అనేది. ఇదేంటంటే పర్షియన్స్ తలక న్యూ ఇయర్ అనమాట యాక్చువల్లీ. అలాగే నెక్స్ట్ తులాభారం కూడా ఉండేది అప్పట్లోనే. అంటే ఏంటి, ఒక తక్కెడలో నిలబడి అనమాట, దానికి సరితూగేటటువంటివి అనమాట. ఓకే, మీ అందరికీ తెలిసిన తులాభారం అంటే. నెక్స్ట్ జరోకా దర్శనం అంటే అర్థం ఏంటంటే ప్రతిరోజు కూడా రాజు అనమాట ఓకే బాల్కనీ ప్రాంతంలో నిలబడి ఓకే అందరికి కూడా దర్శనం అవ్వడం సాయంత్రం పూట 4, 5 ఆ టైంలో. అంటే వాళ్ళు ఏది ఏ టైం స్పెసిఫిక్గా పెట్టుకుంటే అదే, అంటే ప్రజలందరూ కూడా రాజుని దర్శించుకోవడం అనమాట జరోకా దర్శనం. ఇది కూడా బాల్బన్ ఇంట్రడ్యూస్ చేశాడు యాక్చువల్లీ బానిస వంశంలో. ఇవన్నీ కూడా ఔరంగజేబు టైంలో రద్దు అయిపోయింది. సో కాబట్టి ఆన్సర్ వచ్చేసి డి అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. లాలా లజపత్ రాయ్కి సంబంధించి సరికానిది అది? Which of the following is not true with respect the Lala Lajpat Rai? So మరి చూస్తే ఏవో హ్యూమ్ రచించినటువంటి an old man hope starts in the east అనే గ్రంథం ద్వారా ఇతను ప్రభావితం అయ్యారంట. ఓకే, ఏవో హ్యూమ్ ఎవరు? ఓకేనండి, founder of Indian National Congress in the year 1885 అండి. ఓకేనండి. సో మరి అతను రచించినటువంటి గ్రంథము an old man hope starts in the east అనేటటువంటి పుస్తకం అనమాట, చాలా పాపులరు. దాని నుంచి ప్రభావితం అయ్యారట లాలా లజపత్ రాయ్. మరి ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి అనే నినాదాన్ని ఇచ్చారంట లాలా లజపత్ రాయ్. ఓకే, ఆర్య సమాజం అనేది నా తల్లి లాంటిది, వైదిక ధర్మం ఏదైతే ఉందో అది నా తండ్రి లాంటిది అని చెప్పేసి లాలా లజపత్ రాయ్ నినాదం ఇచ్చారంట. నెక్స్ట్ 3 లాన్స్ డౌన్ ఇతన్ని మోస్ట్ డేంజరస్ కాన్స్పిరేటర్ అని చెప్పేసి పేర్కొన్నాడంట. ఓకేనండి, లాన్స్ డౌన్ అనే వైస్రాయ్ అనమాట ఇతన్ని అత్యంత అపాయకరమైనటువంటి కుట్రదారుడిగా చెప్పాడంట. నెక్స్ట్ ఫోర్త్ ఆప్షన్ లాహోర్లో సైమన్ గోబ్యాక్ ఉద్యమాన్ని చేపట్టాడంట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే ఈ టైటిల్ ఇచ్చింది ఎవరంటే లాన్స్ డౌన్ కాదండి, హార్డింజ్ టు అనేటటువంటి వైస్రాయ్ చెప్పాడనమాట యాక్చువల్లీ. ఓకేనండి, లార్డ్ హార్డింజ్ టు ఎవరండి అంటే ఓకే కలకత్తా రాజధానిగా ఉంటే 1911కే ఏం చేస్తారంటే 1911 డిసెంబర్లో ఏం చేస్తారంటే రాజధాని కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చినటువంటి ఓకేనండి వైస్రాయ్ అనమాట ఇతను. అలాగే బెంగాల్ విభజనను రద్దు చేసినటువంటి వైస్రాయ్ కూడా లార్డ్ హార్డింజ్ టు అనమాట. ఇతనే చెప్తాడు యాక్చువల్లీ. ఓకేనండి, లాలా లజపత్ రాయ్ అత్యంత అపాయకరమైనటువంటి కుట్రదారుడు, మోస్ట్ డేంజరస్ కాన్స్పిరేటర్ అంటాడండి, లాన్స్ డౌన్ కాదు యాక్చువల్లీ. మరి ఇవన్నీ కరెక్టే. ఓకేనండి, an old man hope starts in the east అనేది ఓకేనండి ఏవో హ్యూమ్ రాసిన పుస్తకం అనమాట. దాని ద్వారా ప్రభావితమైన వ్యక్తి మనకి లాలా లజపత్ రాయ్. అలాగే నెక్స్ట్ ఆర్య సమాజం గురించి తీసుకుంటే కూడా లాలా లజపత్ రాయ్ ఆర్య సమాజం ప్రారంభించినటువంటి శుద్ధి ఉద్యమం ఏదైతే ఉందో దాన్ని లాహోర్ ప్రాంతంలో ఓకేనండి బాగా ఎక్స్పాండ్ చేసినటువంటి, అంటే అక్కడ బాగా ప్రచారం చేసినటువంటి వ్యక్తి అనమాట. శుద్ధి ఉద్యమానికి సంబంధించి చాలాసార్లు అడిగాడు ఎగ్జామ్లో కూడా మనకి. నెక్స్ట్ లాహోర్లో సైమన్ గోబ్యాక్ ఉద్యమాన్ని చేపట్టాడు. చాలా ఇంపార్టెంట్ ఇది. 1928 ఫిబ్రవరిలో సైమన్ కమిషన్ ఇండియాకి వచ్చింది. సైమన్ కమిషన్ అపాయింట్ చేసింది 1927లో అనమాట. మరి భారతదేశంలో చాలా ప్రాంతాల్లో సైమన్ గోబ్యాక్ ఉద్యమం జరిగింది. ఎందుకంటే భారతదేశానికి సంస్కరణలు తీసుకురావడం కోసం, అంటే 1909లో ఏదైతే మాంటెగ్యూ చేమ్స్ఫోర్డ్ రిఫార్మ్స్ వచ్చాయో వాటిని మళ్ళీ సంస్కరించడం కోసం ఒక కమిషన్ వేసింది బ్రిటిష్ గవర్నమెంట్. అందులో ఇండియన్స్ ఎవరు లేరనమాట యాక్చువల్లీ. అందుకే దీన్ని వైట్ కమిషన్ అన్నారు గాంధీ. చెప్తూ ఏం చేస్తారంటే భారతదేశానికి కనుక సైమన్ కమిషన్ వస్తే ఖచ్చితంగా దీన్ని తిరస్కరించాలని చెప్పేసి అనుకున్నారండి. సో దాని ద్వారా మనకి సైమన్ గోబ్యాక్ ఉద్యమం స్టార్ట్ అయింది. మద్రాసులో టంగుటూరి ప్రకాశం గారు చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి గోవింద వల్లభ్ పంత్ జవహర్లాల్ నెహ్రూ అయితే ఢిల్లీలో చేయడం జరిగింది. గుంటూరు ప్రాంతంలో నడింపల్లి నరసింహారావు గారు చేశారు. అతను గుంటూరు కేసరి అంటారు, ఎక్కడైతే అతన్ని ఆంధ్ర కేసరి లేదా మద్రాసు కేసరి అంటారు. అలాగే పంజాబ్ అండ్ లాహోర్ ప్రాంతాలు అయితే లాలా లజపత్ రాయ్ గారు చేయడం జరిగిందండి. ఆ చేయడంతో అతనికి పంజాబ్ కేసరి అనే బిరుదు వచ్చింది. అయితే దురదృష్టవశాత్తు ఓకేనండి, లాలా లజపత్ రాయ్ గారు ఏంటంటే ఓకే ఆ సైమన్ గోబ్యాక్ ఉద్యమం చేస్తున్నప్పుడు ఏంటంటే సాండర్స్ అనేటటువంటి పోలీస్ అధికారి చేసినటువంటి లాఠీ చార్జ్తో అతను మరణించడం జరుగుతుంది. అతని మరణానంతరం అతని యొక్క శిష్యులైనటువంటి ఓకేనండి ఎవరండి భగత్ సింగ్, రాజ్గురు అండ్ చంద్రశేఖర్ ఆజాద్ వీళ్ళంతా కూడా ఏం చేస్తారంటే ఆ సాండర్స్ అనే పోలీస్ ఆఫీసర్ని చంపడానికి బయలుదేరతారు. ఇదంతా కూడా మనకి మోడర్న్ ఇండియన్ హిస్టరీలో భాగంగా వస్తుందండి 1928 ఆ టైంలోని. చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. రైట్, ఆనంద శంకర ధ్రువ ఏ ఉద్యమ సమయంలో ప్రభుత్వానికి మరియు ఉద్యమకారులకు మధ్యవర్తిగా వ్యవహరించారు? ఆనంద శంకర ధ్రువ, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. చంపారన్ సత్యాగ్రహం, అహ్మదాబాద్ ఉద్యమం, ఖేదా సత్యాగ్రహం అండ్ రౌలట్ సత్యాగ్రహం అండి, అహ్మదాబాద్ మిల్లు ఉద్యమం అండి. యాక్చువల్లీ అహ్మదాబాద్ మిల్లు ఉద్యమం ఏంటంటే 1918లో జరిగిందనమాట. అక్కడ ప్లేగ్ డిసీజ్ వచ్చిందండి. అహ్మదాబాద్ ప్రాంతంలో ప్లేగ్ వ్యాధి వచ్చిందనమాట. ప్లేగ్ వ్యాధి వస్తే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు మొత్తం, అంటే ఎవరి పనులు వాళ్ళు చూసుకోవడానికి వెళ్ళిపోయారు. ఎందుకంటే డిసీజ్ ఉంది సిటీలోని కాబట్టి మనం గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళిపోదామని చెప్పేసి ఎవరి గ్రామాలకు వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. అయితే ఆ టైంలో బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే మీరు కనుక ఎవరెవరైతే పనిచేస్తారో వాళ్ళందరికీ 50% మేము పెంచుతామంటే దాదాపు 70% అనౌన్స్ చేశారు వాళ్ళు యాక్చువల్లీ. అంటే 1,00,000 రూపాయలు అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 1,75,000 అంటే 10,000 ఇస్తే 17,500 ఇస్తాం శాలరీ అని చెప్పి అప్పట్లో అనౌన్స్ చేశారనమాట. దీంతో చాలామంది బ్యాక్కి వచ్చేసారండి. అయితే వాళ్ళు అక్కడ జాయిన్ అయిన తర్వాత ప్లేగ్ డిసీజ్ అనేది తగ్గిపోయిన తర్వాత వాళ్ళకి మామూలు శాలరీలు కూడా ఇవ్వాలి, అంటే రెగ్యులర్ శాలరీస్ కూడా ఇవ్వలేదన్నమాట. ఇంకా వీళ్ళు ఎదిరిస్తే అంటే అడిగితే మీకున్న ఉద్యోగం కూడా తీసేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తారనమాట. దీంతో అక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఉద్యమం చేస్తారండి. ఆ ఉద్యమానికి మద్దతు ఇచ్చింది ఎవరంటే మహాత్మా గాంధీ అనమాట.
అయితే ఫస్ట్ టైం అంటే బ్రిటిష్ వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు కన్విన్స్ కారనమాట. అప్పుడు ఏంటంటే ఫస్ట్ టైం వచ్చేసి మనకి హంగర్ స్ట్రైక్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారండి. అంటే గాంధీ తన ఉద్యమ కాలంలో హంగర్ స్ట్రైక్ అంటే దాదాపు I think 17 సార్లు చేశారనుకుంటా ఓవరాల్గా ఉద్యమం అన్ని మొత్తం కలిపి ఓవరాల్గా ఫ్రీడమ్ మూమెంట్లో. అయితే ఫస్ట్ టైం ఎక్కడంటే అహ్మదాబాద్ మిల్ సత్యాగ్రహంలో అనమాట. ఓకేనండి, ఈ హంగర్ స్ట్రైక్ అనేది చేయడం జరిగింది. అయితే ఆ టైంలో ఆనంద శంకర్ ధ్రువ అనే పర్సన్ ఏంటంటే ప్రభుత్వానికి నెక్స్ట్ బ్రిటిష్ ప్రభుత్వానికి నెక్స్ట్ ఎవరైతే కార్మికులు ఉన్నారో ఓకే వాళ్ళకి మధ్యవర్తిగా ఉంటారనమాట. మరి ఈ టైంలో ఈ ఉద్యమ సమయంలోనే ఓకేనండి గాంధీకి ఒక వ్యక్తి అనుచరుడిగా మారారంటే అతని పేరు శంకర్ లాల్. ఈ క్వశ్చన్ కూడా చాలాసార్లు అడిగారు. శంకర్ లాల్ వచ్చేసి ఏ ఉద్యమ కాలంలో గాంధీ అనుచరుడిగా మారారంటే అహ్మదాబాద్ సత్యాగ్రహ 1918లో అనమాట యాక్చువల్లీ. సో మీ అందరికీ మిగతా తెలుసును, చంపారన్ సత్యాగ్రహం 1917లో జరిగింది, కేదా సత్యాగ్రహం 1918లో జరిగింది, రౌలత్ సత్యాగ్రహం అయితే 1919లో జరిగింది. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, క్రింది వాళ్ళలో సరికానిది ఏది? భారత పురావస్తు సంపద పరిరక్షణ చట్టం లార్డ్ కర్జన్ తీసుకొచ్చాడంట. ఓకేనండి, అంటే మనకి మాన్యుమెంట్ యాక్ట్ అనమాట. యాక్చువల్లీ హిస్టారికల్ మాన్యుమెంట్స్ ఉంటాయి కదా, వాటిని పరిరక్షించే చట్టం లార్డ్ కర్జన్ తీసుకొచ్చాడట. నెక్స్ట్ విద్య కొరకు హంటర్ కమిషన్ ఏర్పాటు చేసింది రిప్పన్ అంటే ఎడ్యుకేషన్కి సంబంధించి. ఓకేనండి, బాల్య వివాహ నిషేధ చట్టం అయితే నార్త్ బ్రూక్ అంట. ఓకేనండి, అలాగే డ్యూరాండ్ ర్యాక్ అయితే లార్డ్ కర్జన్ అంట. చూడండి ఇక్కడ లార్డ్ కర్జన్ కాదండి, ఇది డ్యూరాండ్ ర్యాక్ ఏర్పాటు చేసిన ఎవరంటే లాన్స్ డౌన్ యాక్చువల్లీ. ఓకేనండి, లాన్స్ డౌన్ అనమాట. ఈ లాన్స్ డౌన్ టైంలోనే ఏజ్ ఆఫ్ కన్సెంట్ యాక్ట్ వచ్చింది. ఏజ్ ఆఫ్ కన్సెంట్ యాక్ట్ అంటే కనీస వివాహ వయస్సు చట్టం అండి. దీనికోసం ఫైట్ చేసింది ఎవరంటే కేశవ చంద్రసేన్, అలాగే నెక్స్ట్ వచ్చేసి బెహరాంజీ మల్బారీ. ఈ ఇద్దరు పర్సన్స్ అనమాట ఈ ఏజ్ ఆఫ్ కన్సెంట్ యాక్ట్ కోసం ఫైట్ చేసారు. ఇది 1891లో వచ్చిందండి. సో మరి డ్యూరాండ్ ర్యాక్ ఏర్పాటు చేసింది లాన్స్ డౌన్ అనమాట, లార్డ్ కర్జన్ కాదు. లార్డ్ కర్జన్ ఏంటంటే బెంగాల్ డివిజన్ చేసినటువంటి వ్యక్తి. ఓకేనా, మరి ఇది సరిపోయిందండి. ఇది I think 1904 అని కదా మనకి మోస్ట్లీ. ఏంటి monument act, historical monument act వచ్చేసి లార్డ్ కర్జన్ టైంలో వచ్చింది. అలాగే ఎడ్యుకేషన్ కోసం రిప్పన్, అందుకని మీకు స్పెసిఫిక్గా ఎడ్యుకేషన్ అని మెన్షన్ చేస్తాను, ఎందుకంటే there are two Hunter commissions in the modern history అనమాట. ఒకటోది ఏంటంటే మనకి ఎడ్యుకేషన్ మీద 1882లో లార్డ్ రిప్పన్ వేసినటువంటి కమిటీ, ఇది సరిపోయింది. మరి రెండోసారి ఏంటంటే హంటర్ కమిషను జలియన్ వాలాబాగ్ దురంతంకి సంబంధించి జరిగినప్పుడు చేమ్స్ఫర్డ్ అనే వైస్రాయ్ వేసినది హంటర్ కమిషన్ అనమాట యాక్చువల్లీ. ఓకేనా, అయితే నెక్స్ట్ బాల్య వివాహ నిషేధ చట్టం వచ్చేసి నార్త్ బ్రూక్ టైంలోనే వచ్చిందంటే 1872లో వచ్చిందనమాట. అంటే చిన్నపిల్లలకి ఓకేనండి పెళ్లి చేయకుండా ఉండడం కోసం నార్త్ బ్రూక్ అనమాట తీసుకొచ్చాడు దీన్ని. అలాగే నార్త్ బ్రూక్ తలకి ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే భారతదేశంలో ఆదాయ పన్ను చట్టం వచ్చింది 1860లో. మనకి ఇన్కమ్ ట్యాక్స్ ఫస్ట్ పెడితే ఈ ఇన్కమ్ ట్యాక్స్ని తీస్తాడనమాట ఈయన ఎవరు, నార్త్ బ్రూక్. కానీ తర్వాత కాలంలో ఎవరు పెట్టారంటే లార్డ్ రిప్పన్ మళ్ళీ పెట్టాడనమాట. ఏంటి, ఇన్కమ్ ట్యాక్స్ని మళ్ళీ రీస్టార్ట్ చేసింది. చూడండి, ఇన్కమ్ ట్యాక్స్ మనకి ఇండియాలో ఇంట్రడ్యూస్ చేసింది లార్డ్ కానింగ్ టైంలో.
ఓకేనా, జేమ్స్ వెల్సన్ అనేటటువంటి ఫైనాన్స్ మినిస్టర్ ఇంట్రడ్యూస్ చేశాడు. దాన్ని తీసేసింది ఎవరంటే నార్త్ బ్రూక్ అనేటటువంటి ఓకే వైస్రాయ్ తీస్తాడనమాట. మరి ఈ నార్త్ బ్రూక్ తీసిన తర్వాత మళ్ళీ ఎవరు పెట్టారు నాన్న అంటే రిప్పన్ పెట్టాడండి. సో అందుకనే మళ్ళీ రీస్టార్ట్ చేశాడు కదా. ఏంటి రీస్టార్ట్ చేశాడు అతను? పన్ను రీస్టార్ట్ చేశాడు. కాబట్టి రీపన్ను లేదా రిప్పన్ను గుర్తుపెట్టుకోండి. ఆదాయ పన్నుని రీఇంట్రడ్యూస్ చేసింది ఎవరంటే రిప్పన్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అండ్ నెక్స్ట్ చూడండి, రైట్, క్రింది వానిలో సరికానిది ఏది? Which of the following is not true అంట. హర్ష చరిత్ర బాణభట్టు, విక్రమార్జున విజయం పంపకవి, కవిరాజ మార్గం అమోఘ వర్షుడు, ఉత్తర రామచరిత్ర మయూరుడు. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే ఉత్తర రామచరిత్ర రచించింది ఎవరంటే భవభూతి అండి. ఉత్తర రామచరిత్ర అలాగే మాలతీ మాధవం ఇలాంటి పుస్తకాలు రాసింది ఎవరంటే భవభూతి అనే రైటర్ రాశాడనమాట. మరి మిగతా సరిపోయండి, ఎందుకంటే బాణభట్టు రాసింది వచ్చేసి హర్షచరిత్ర ఒకటే కాదు, హర్షచరిత్ర కాదంబరి కూడా రాశాడండి. ఓకే, పార్వతీ పరిణయం కూడా రాయడం జరిగింది హర్షుడి టైంలోనే. మరి హర్షుడు కూడా స్వయంగా ఒక కవి, నాగానందం, రసరత్నావళి లాంటి పుస్తకాలను రచించడం జరిగిందనమాట హర్షవర్ధనుడు కూడా. నెక్స్ట్ విక్రమార్జున విజయం రాసింది మనకి పంపకవి. ఓకేనా, పంపకవి రాశాడండి. ఇది కన్నడ ఓకేనండి సాహిత్య గ్రంథం అనమాట. నెక్స్ట్ కవిరాజ మార్గం కూడా రాష్ట్రకూట రాజు అయినటువంటి అమోఘ వర్షుడు రచించిన పుస్తకం, చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సోహగుర రాగి శాసనాన్ని వేయించినటువంటి మౌర్య సామ్రాజ్య చక్రవర్తి ఎవరంట? ఆప్షన్స్ అశోకుడు, బిందుసారుడు, సంప్రాతి, నెక్స్ట్ చంద్రగుప్త మౌర్యుడు. ఆన్సర్ వచ్చేసి మనకి చంద్రగుప్త మౌర్యుడు అండి. ఓకేనండి, చంద్రగుప్త మౌర్యుడి టైంలో ఈ శాసనాన్ని వేయించారనమాట. మరి ఈ శాసనం తలక స్పెషాలిటీ ఏంటంటే కరువు వచ్చినప్పుడు, అంటే ఏదైనా సరే డ్రాట్ అనేది వచ్చినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది అనమాట. ఓకేనండి, ఈ శాసనంలో మనకి మెన్షన్ చేయడం జరిగిందనమాట. మరి చంద్రగుప్త మౌర్యుడు ఎవరండి? ఓకే, మౌర్య సామ్రాజ్యాన్ని ప్రారంభించిన వ్యక్తి అనమాట, with the support of Chanakya. అంటే చాణక్యుడి సహాయంతో చంద్రగుప్తుడు ఏంటంటే ఓకే చివరి రాజు అయినటువంటి ధననందుని ఓడించి మనకి మౌర్య సామ్రాజ్యాన్ని ప్రారంభించారని చెప్పేసి మనం చదువుకున్నాం. మరి అది మనకి ఏ పుస్తకంలో ఉంటుందంటే విశాఖదత్తుడు రచించినటువంటి ముద్రా రాక్షసం అనే పుస్తకంలో మనకి ఉంటుందన్నమాట, ఏ విధంగా వాళ్ళు ఓడించారన్నది. ఓకేనా? సో ఇవండి మనకి హిస్టరీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఈ వీడియోలో. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం మరో టాపిక్తో లేదంటే మనం మరొక సబ్జెక్ట్తో కలుద్దామండి. సో నా తలకి ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు మన ప్లేలిస్ట్లో, యూట్యూబ్ ప్లేలిస్ట్లో మీకు నెంబర్ ఆఫ్ ఎంసీక్యూస్ అనేది మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు యాప్లో కూడా మీకు చాలా డీటెయిల్గా, చాలా క్రిస్టల్ క్లియర్గా ప్రతి టాపిక్ని, ప్రతి క్వశ్చన్ని కూడా నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంత థీరీ ఉంటుంది మీకు యాప్లోని, ప్రతి పాయింట్ని కూడా చాలా డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సో మీకు కనుక క్లాసెస్ నచ్చితే చాలా రీజనబుల్ ప్రైసెస్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాము, నచ్చితే తీసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. Thank you very much all of and wish you all the best.